Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 28వ తేదీ 7వ నెల 25వ సంవత్సరంలో తిరుగా మనము అనుదిన ఆహారం భుజించడానికి ఈ విధముగా కలుసుకోవడం పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప. ఈ దినము అనగా 7వ నెల 28వ తేదీ, ఇక 3 రోజులు మాత్రమే ఈ నెలలో మిగిలి ఉన్నాయి. అంటే దాదాపు 7 నెలలు ప్రభువారు 25వ సంవత్సరంలో మనల్ని నడిపించాడు. అవునండి, ఏ దినాన ఏమి జరుగుతుందో అది మనకు తెలియదు. నిన్నటి దినం బాగానే ఉంటాం. నిన్నటి దినం బాగున్నవారు ఈ దినము వాళ్ళు తమ పరిస్థితులే తారుమారైపోతాయి. దినాలు ఎందుకండి, క్షణము చాలు. అందుకే భక్తుడు అంటాడు, ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. అనుక్షణమున, ఈ క్షణమున మనం బ్రతుకున్నామంటే అది దేవుని కృపే. హల్లెలూయా. అవును ప్రియులారా, ఈ నూతన సంవత్సరం అనుకొని 25వ సంవత్సరంలో ఆ దినం 1వ తేదీ నూతన సంవత్సరంలో మనం ఎన్నో వాగ్దానాలు ప్రభు దగ్గర చేసి ఉంటాం. ప్రభు కూడా మనకు ఒక వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఆయన తప్పనిసరిగా ఆయన వాగ్దానాలు నెరవేర్చే దేవుడు. మనం మాత్రం మన వాగ్దానాలు ఏ విధంగా నెరవేర్చామో లేదో అది మనకు తెలుసు, మన ఆత్మకు తెలుసు. కానీ ప్రభు దగ్గర మనం చేసిన నిబంధనను మరవకూడదు, నిబంధనను తప్పకూడదు, నిబంధనను మర్చిపోకూడదు, నిబంధనను జ్ఞాపకం చేసుకుంటూ ఆ దేవదేవుని దగ్గర ఆయన చేసిన వాగ్దానాన్ని మనం పొందుకోవాలి.
నీ మాట నువ్వు మీద నువ్వు కట్టుబడి ఉంటే తప్పనిసరిగా ఆయన చేసిన వాగ్దానం ఆయన నెరవేరుస్తాడు. ఒక్కోసారి మనం కట్టుబడకపోయినా, మనం తప్పిపోయినా ఆయన తన దరికి పిలుచుకొని మనల్ని సమకూర్చుకొని మనల్ని ఆదరించే దేవుడు, ప్రేమామయుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కావున ప్రియులారా, జాగ్రత్త సుమా, మనల్ని మనం పరిశీలన చేసుకుందాం, పరిశోధించుకుందాం. మనం ఏ విధముగా లోకంలో జీవించుతున్నామో ఒకసారి మనల్ని మనం, మన ఆత్మను మనం పరిశోధించుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు జనవరి నెల నుండి మనతో ముచ్చటిస్తూ ఉన్నారు. దానిలో పరంపరంగా పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనానికి మనం వచ్చున్నాం. ఇప్పుడు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పరమగీతముల గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనంలో ఒకసారి మనం దేవుని గ్రంథాన్ని పరిశీలన చేస్తే షూలమితి అంటుంది, ప్రియునితో షూలమితి, నా ప్రాణ ప్రియుడా, నీ మందను ఎచ్చట మేపుదువో, మధ్యాహ్నమున ఎచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకుని దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలెను? ఇక్కడ ప్రాణప్రియుడు అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. రెండవదిగా నీ మందను ఎచ్చట మేపుదువో అంటే ఆయన కాపరత్వాన్ని గురించి, ఆయన కాపరి గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. వెంటనే దావీదయ్య సంకీర్తన 23 సంకీర్తనలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని అంటూ చివరి వచనానికి వచ్చేసాం. చివరి వచనంలో చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసింపగోరుచున్నాను అని ఆ కాపరి యొక్క తన గొర్రెలకు కాపరి ఏ విధంగా ఆశీర్వాదాలు, దాదాపు ఒక 19 ఆశీర్వాదాలు ప్రభువు మనకిచ్చారు. వాటిని మనం అనుదినము ధ్యానం చేసుకున్నాం. అయితే దేవుని గ్రంథంలో ఆయన కాపురత్వం గురించి, ఆయన గొర్రెల కాపరిగా ఏ విధంగా తన మందను ఆయన మేపుతాడో అనే అంశాలు కొన్ని మనం పరిశీలన చేసుకుందాం. పాత నిబంధన గ్రంథంలో సంకీర్తన 74:1లో కీర్తనాకారుడు అంటాడు, నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాచుచున్నదేమి? అంటే పై వచ్చిన మొదటి 74:1లో ప్రారంభంలో అంటాడు, ఇజ్రాయేలీల మీద. ఎవరు ఆయన మేపే గొర్రెలు? ఇజ్రాయేలీలు. అనగా ఆయన కాపరి, ఆయన ప్రజలు గొర్రెలుగా ఇక్కడ ఆయన సూచిస్తూ ఉన్నాడు. ఆయన మేపే గొర్రెల మీద ఆయన కోపం ఎందుకుంటుంది? కానీ కీర్తనాకారుడు ఆ పరిస్థితులను బట్టి ఆ విధంగా అక్కడ రాస్తాడు. కానీ కొన్నిసార్లు కోప్పడతాడు. వారు ధర్మశాస్త్రమును అనుసరించక, దేవుని మాటకు లోబడక, దేవుని వ్యతిరేకిస్తూ మరలా ఐగుప్తు మనస్తత్వం కలిగి ఐగుప్తు దేవతలను ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఆయన కోపపడకుండా ఏ విధంగా ఉంటాడు ప్రియులారా? కొన్ని లక్షల మంది ఆ మందవలే ఐగుప్తు నుండి పరమ కానానుకు ప్రయాణమైపోతూ ఉన్నప్పుడు ఆ అరణ్యంలో దేవుని కోపం రగులుకొని అందరూ చనిపోతారు. కేవలము కేవలం ఇద్దరు మాత్రమే, కాలేబు, యెహోషువ కదిలిన వారిలో వీరిద్దరు మాత్రమే పరమ కానాను వెళ్తారు. అంటే మిగతా వాళ్ళంటే 40 సంవత్సరాల్లో పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. నేను ప్రారంభంలో కదిలిన వారిలో ఇద్దరు మాత్రమే. మిగతా వారందరూ ఏమైపోయారంటే వయసు వచ్చి చనిపోవడం కాదు, దేవునికి శాపానికి గురై చనిపోయిన వారు చాలా ఎక్కువ మంది. కావున ప్రియులారా, నీవు మేపు గొర్రెల మీద నీ కోపం 74:1లో అంటాడు. అలాగే యెషయా గ్రంథము, యెషయా గారు కూడా ఆయన గొర్రెల కాపరిగా చాలా చక్కగా మనకు చూపిస్తాడు. చూడండి, 40వ అధ్యాయము 11వ వచనములో, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను గూర్చి కూర్చి రొమ్మున ఆనించుకొని వాటిని మోయును, పాలిచ్చు వానిని ఆయన మెల్లగా నడిపించును. హల్లెలూయా. ఏమండి, ఎంత ప్రేమ! ఎందుకు ఆయన కాపరిగా ఇజ్రాయేలీలను గొర్రెలుగా చూపిస్తారంటే, ఆయన ఒక కాపరి తన గొర్రెల ఎడల ఎంత ప్రేమ కలిగి ఉంటాడో, ఏ విధంగా ఆ గొర్రెలను కాచి కాపాడుతాడో, ఏ విధంగా వాటిని కనుపాప వలె కాపాడుతాడో, ఇక్కడ యెహోవా దేవుని యొక్క ప్రేమను రుజువు చేయడానికి ఆయన గొర్రెల కాపరిగా పాత నిబంధన గ్రంథంలో చూపిస్తారు. ఇంకా సంకీర్తన 79లో కూడా ఆయన కాపురత్వాన్ని గురించి రాస్తాడు కీర్తనకారుడు. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును. ఒక గొర్రెల కాపరి తన మందను ఏ విధంగా మేపుతాడు ఏమండి? పచ్చిక గల చోట్లకు తీసుకెళ్తాడు. ఏమండి, మంచి ఆహారం వాటికి ఎక్కడైతే దొరుకుతుందో అక్కడికి తీసుకుని వెళ్తాడు. బీడు భూములు ఉంటే ఆ భూముల్లో ఎక్కడైతే పచ్చిక బయళ్ళు ఉంటాయో, ఎక్కడైతే నీటి తీరువ ఉంటుందో, ఎక్కడైతే నీటి కాలువలు ఉంటాయో, ఎక్కడైతే చల్లని ప్రదేశం ఉంటుందో ఎండవేళ, ఆయన కొంచెం దూరమైనా పర్వాలేదు, లేక అక్కడ కొన్ని క్రూర మృగాలు ఉన్నా పర్వాలేదు, ఆ క్రూర మృగముల నుండి తన గొర్రెలను కాపాడుటకు తన ప్రాణం సైతం పెట్టడానికి సిద్ధంగా ఉండి కష్టపడి తన గొర్రెలకు మంచి ఆహారాన్ని భుజింపజేస్తాడు. అవును ప్రియులారా, కాపరి గొర్రెల కోసం తన ప్రాణం ఇస్తాడు అని మనం చదువుకుంటాం తర్వాతి భాగాల్లో. ఆయన కాపరి వలె తన మందను మేపుతాడు. ఏమండి చూడండి, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని వాని మోయును. గొర్రె పిల్లలను తన బాహువుతో పట్టుకొని, పిల్లలు నడవలేవు కదా మంద వెళ్ళేటప్పుడు, వాటిని భుజం మీద వేసుకొని ఆయన వాటిని మోస్తాడు. పాలిచ్చే వాటిని తల్లులను మెల్లగా నడిపిస్తాడు. ఎంత ప్రేమ!
దేవుని బిడ్డల పట్ల ఆ దేవునికి ఎంతో ప్రేమ ఉన్నది. ప్రియులారా, ఈ గొర్రెల కాపరి గురించి ఒక 4 భాగాలుగా మనము తర్వాత 4 దినాలు ధ్యానం చేసుకుందాం. అంటే గొర్రెల కాపరి 5 విషయాలు, 6 విషయాలు, 6 అంశాలుగా ఆయన పరామర్శించుట, ఆసక్తి కలిగి ఉండుట, బలియగుట, తన గొర్రెల కోసం మరణించి వాటిని జీవింపచేయుట, దారి తప్పిన వానిని తిరిగి ఆయన పిలుచుట, నమ్మకముగా ఉన్న వాటికి కిరీటమిచ్చుట. ఈ అంశాలను, అలాగే మంద కాపరి అనే అంశం, అలాగే దేవుని ప్రజలు ఆయన గొర్రెలు అనే అంశం, అలాగే పాపులు ఎవరనగా తప్పిపోయిన గొర్రెలుగా సూచిస్తాడు. వచ్చిన ఆధారంగా రేపటి దినము వాటిని మనం ధ్యానం చేసుకుందాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశాన్ని. ఈ దినం ప్రియులారా, ఆయన ప్రేమామయుడు, ఆయన గొర్రెల కాపరి వలె తన మందను మేపేవాడు. నువ్వు ఆయన ఒక గొర్రెగా ఉంటున్నావా? ఆయన దొడ్డిలో నివాసం చేస్తున్నావా? ఆయన పిలుపు నీకు వినబడుతుందా? ఆయన పెట్టే భోజనాన్ని నువ్వు తింటూ ఉన్నావా? ఆయన నీకు నెమ్మదైన జీవితం ఇచ్చాడు కదా, దావీదయ్య చెప్పినట్లుగా నెమ్మదైన జీవితం, సమాధానం నీ హృదయంలో ఉందా? ఒకవేళ సమాధానం లేదు అంటే నువ్వు తప్పిపోయిన గొర్రెగా ఉన్నావేమో, ఆయన దొడ్డిని విడిచి వెళ్ళావేమో, వేరే దొడ్డి వైపు చూస్తున్నావేమో. ఒకసారి మనం పరిశీలన చేసుకొని పిల్లరా, ఆ దేవునికి మనము గొర్రెలుగా, ఆ దేవుడు మనకు కాపరిగా చేసుకొని ఆయన కాపురత్వములో మనము నడుతముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించుగాక. ప్రార్థించమనండి. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.